South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Breaking news. Porn star Padmashri exclusive interview. Porn to Padmashri. ఆమె ప్రయాణం ఓ ప్రభంజనం. నాడు సాధారణ స్త్రీ, నేడు పద్మశ్రీ. పాన్ స్టార్ పద్మశ్రీ ఆయాసపూరిత ప్రయాణం మరికొద్దిసేపట్లో.
Welcome madam, welcome.
Thank you sir.
నువ్వా? ఆ బొకేటు ఆల్రెడీ లేటు, వెళ్ళి రెడీ అవు. పాన్ స్టార్ పద్మశ్రీ ఇంటర్వ్యూ చేయాలి.
వాట్? నేను పాన్ స్టార్ ఇంటర్వ్యూ చేయాలా? జర్నలిజం చేసింది పాన్ స్టార్ ఇంటర్వ్యూ చేయడానికి కాదు.
హలో హలో, నేను నీకు శాలరీ ఇస్తుంది నువ్వు నా దగ్గర పని చేయడానికి తెలుసుగా. తమరి సర్టిఫికేట్లు మన దగ్గరే ఉన్నాయి.
సార్.
ఎల్లు ఎల్లు.
ఎల్లమ్మా ఎల్లు.
సార్, మేడం వచ్చింది సార్.
ఈడో దైదుడు, వీడికి పని మనిషి కూడా మనకు కావాల్సిన మేడంలాగా కనిపిస్తుంది.
సార్, అక్కడ వచ్చింది మనకు కావాల్సిన మేడమే sir, Padmashri porn star madam.
అవునా? ఓ madam, welcome madam, welcome madam. మీరు మా ఛానల్కి రావడం చాలా ఆనందంగా ఉంది. అందులోనూ తెలుగు అమ్మాయి కావడం ఇంకా ఆనందంగా ఉంది.
Thank you.
Madam, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
Funny guy.
<laughs>
Sir, ఆవిడని ఎక్కడో చూసినట్టుంది సార్.
నేను చెప్పనా, అస్తమానం నీ సెల్లి ఛార్జింగ్ అయిపోద్ది కదా, ఈవిడి క్లిప్పింగ్స్ చూసే.
సార్, ఇంకెక్కడో.
ఇంటర్వ్యూ టైం అయిపోతుందిరా, సంపతను నేను. పాన్ స్టార్తో ఇంటర్వ్యూ అంటే చాలా ఎక్సైటింగ్గా ఉందిరా.
సార్, ఈ అమ్మాయిని ఎక్కడో.
నువ్వు నోర్మయ్యి.
<laughs> నమస్కారం, welcome to our channel.
Thank you.
మీరు ఈ ఫీల్డ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది?
I love porn. చూడటానికైనా యాక్ట్ చేయడానికైనా.
నేను కూడా
ఏమైనా ఇన్స్పిరేషన్ ఉందా?
ఇన్స్పిరేషన్ అంటే శ్యామ్ గోపాల్ వర్మ గారు. శ్యామ్ గోపాల్ వర్మ గారు. నేను పోర్న్ వీడియోస్ చేయడానికి ఆయనే నా ఇన్స్పిరేషన్.
ఎక్సైటింగ్. ఒక పాన్ స్టార్కి ఎస్జీవి ఇన్స్పిరేషనా? What a combination. ఇది జిఎస్టీ లెవెల్లో వెళ్ళిపోద్ది. టీఆర్పీ రేటింగ్ కూడా.
కానీ సార్, నాకది.
అచ్చయ్, అక్కడ చూడు.
ఆయన మీకు ఇన్స్పిరేషనా? ఎలా?
నాకు ఎస్జీవి అంటే చాలా ఇష్టం. ఆయన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో నాకు తెలియలేదు. అప్పుడే తెలిసింది ఆయన పొద్దున్న లేవగానే పాచిమొహంతో పోర్న్ చూస్తారని.
ఓహో
నీ బొంద.
ఆయనకి నేను ఎలా అయినా కనపడాలని బలంగా సంకల్పించుకున్నాను.
ఓహో,
నాకేంటి కర్మ,
అప్పుడే నేను పోర్న్ వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాను.
సూపర్.
దౌర్భాగ్యుడా.
ఆయనకి చేరలేదు కానీ ఈ ప్రపంచం మొత్తం చూసింది. నన్ను పోర్న్ స్టార్ చేశారు. That's it.
మరి మీ వీడియోస్ ఇంకా ఎస్జీవికి చేరలేదు కదా, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఎస్జీవి గారు చూసే వరకు మరిన్ని వీడియోస్ చేస్తా.
శబ్బాష్ పద్మశ్రీ, మా కర్తవ్యం మాకు గుర్తొచ్చేలా చేశావు. ఏదో ఒక రోజు ఎస్జీవి పాచిమోహంతో నీ వీడియో చూసేలా చేస్తాం.
Thank you sir.
Padmashri గారు, మీరు పిచ్చిదానిలా మాట్లాడుతున్నారు తెలుసా?
నన్ను పిచ్చిదాన్నంటావా? నువ్వు పిచ్చిదానివి. మీ ఆఫీస్లో అందరూ పిచ్చోళ్ళు.
ఓ, నాకు పిచ్చా?
నీ యాంకరింగ్ పిచ్చిది. Off.
What? No! Get out of this place!
Sir గుర్తొచ్చింది సార్, ఇది మా ఊర్లో కుంటే ఇక్కడ కూతురు సార్. ఎస్జీవి ఇంటర్వ్యూలు చూసి చూసి పిచ్చిదైపోయింది. ఊర్లో జనాలంతా పారిపోయింది అనుకున్నారు సార్. ఇక్కడ చూస్తేనే ఇది పెద్ద పాన్ స్టార్ అయిపోయింది.
పిచ్చిదైతే ఏంట్రా, మన కర్తవ్యాన్ని గుర్తు చేసింది. ఎలాగైనా సరే పద్మశ్రీ వీడియోస్ ఎస్జీవికి చేరేలా చేస్తాను.
అంటే అంటే అట్లెట్ల పోయినవో అంటే అంటే నా చిన్న ముచ్చట తీర్చకుండానే ఓతివో అంటే ఓ అంటే పొద్దున లేవంగానే డైలీ పిలిచి టిఫిన్ పెట్టేదానివి అంటే అంటే కుక్క పూట ఫుల్ మీల్స్ పెట్టకుండానే ఓతివో అంటే అంటే ఏంటో అంటే ఇప్పుడు నన్ను ఎవరు నీ లెక్క చూసుకుంటారు అంటే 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 ఇలా ఏడవాలరా.
అబ్బా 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 అబ్బా, ఏం యాక్టింగ్ డైరెక్టర్ గారు, పిండేశారు
ఆయన నువ్వేంటున్నారైనా అంత ఎమోషన్ అయ్యావు
మీ పెర్ఫార్మెన్స్కి సార్.
సార్, చచ్చిపోయిందని కొడుకు మొగుడు ఏడవకుండా పక్కింటో నేను ఏడమేంటి సార్?
అదేరా కల్ట్ అంటే, the rise of the cult, అదేరా పబ్లిక్ పల్స్ అంటే. ఎనీవేస్ నారాయణ, డెడ్ బాడీకి ఏం కాస్ట్యూమ్ వేశారు?
సార్, యాస్టీ శారీ కట్టించి పైన వైట్లో తీసేస్తాం
నో! తరతరాలుగా యుగ యుగాలుగా ఈ డెడ్ బాడీల పట్ల ఎందుకింత నిర్లక్ష్య ధోరణి? వీటన్నిటికీ చరమగీతం పాడాలి. పాడుతా, పాడిస్తా. స్విమ్ సూట్ వేసి.
సార్. సార్, డెడ్ బాడీకి స్విమ్ సూటా? ఇప్పుడు ఇప్పుడు కల్ట్ కామేశ్వరరావు అనిపించారు సార్.
అప్పుడు కానీ క్రిటిక్స్ ఘోరంగా క్రిటిసైజ్ చేయరు.
సార్ చాలా ఎగ్జైటింగ్గా ఉంది సార్. ఇదే మూడు టేక్ చేసేద్దాం సార్.
భోజనాలు వచ్చాయా?
వచ్చే సార్.
ముందా పని చేద్దాం. నారాయణ, దాని పేరేం పేరా?
సార్
కాస్ట్యూమ్ డిజైనర్ కోమల్, అది ఎక్కడా?
కోమలి గారు, డైరెక్టర్ గారు పిలుస్తున్నారు.
పైకి, ఇంకా పైకి పైకి.
సార్.
హీరోయిన్కి ఏం డ్రెస్ ఇచ్చావు?
సార్, క్యారెక్టర్ బేసిక్గా నార్త్ నుంచి కదా, సీన్ ఏమో సాడ్ సీన్, మంచి గాగ్రా ఇచ్చి బ్యాంగిల్స్ అండ్ యాక్సెసరీస్ ఇంకా ఇయర్.
ఆపు ఆపు, సీన్ పేపర్ చూసావా?
మదర్ చనిపోతే హీరోయిన్ ఎమోషనల్ అయ్యే సీనే కదా.
సీన్ డెప్త్లోకి వెళ్ళరా? ఏం నారాయణ గారు వీళ్ళు ఇంకా మారరా?
అబ్బే కష్టం సార్.
ఇక్కడ స్విమ్ సూట్ లో స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేస్తున్న హీరోయిన్ మదర్ హార్ట్ స్ట్రోక్ వచ్చి సడన్ గా పోతే, అక్కడెక్కడో సప్త సముద్రాల అవతల బ్యాంకాక్ బీచ్ లో బికినీ వేసుకుని బంచికి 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 చేస్తున్న హీరోయిన్ కి మ్యాటర్ తెలిసి ఆ బాధలో ఒంటి మీద బట్టలు వేసుకున్నానా అసలు వేసుకోలేదో పట్టించుకోకుండా బ్యాంకాక్ టు హైదరాబాద్ ఫ్లైట్ లో వచ్చి స్విమ్ సూట్ లో ఉన్న మదర్ పై పడి హీరోయిన్ బికినీలో ఏడుస్తుంటే అది ఎమోషన్ అంటే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, what a cult emotional scene sir.
<laughs> ఊరికనే అయిపోతారా కల్ డైరెక్టర్లు అంటే. పో బికినీ తీసుకురాబో.
మేడం రండి మేడం, వెళ్దాం రండి మేడం.
అస్సలు మీ పల్స్ని క్యాచ్ చేయడం, మీ స్టామినాని బీట్ చేయడం ఏ డైరెక్టర్ వల్ల కాదు సార్.
సార్ బికినీ
కొంచెం పెద్దగైనట్లేదు. ఒకసారి నువ్వు వేసుకొని చూపించు. Let's see how they look. Oh, I appreciate it. She's skirt like me.
ఆ నాకుడేంటే, ఆ తాగుడేంటే?
అదివ్వు అది. ఆ డైరెక్టర్ గారిని, ఆ డైరెక్టర్ గారిని ఏం చెయ్యాలంటే
Okay okay, cool cool, okay. ముందేమైందో చెప్పు.
నన్ను బికినీ వేసుకుని చూపించమంటాడా వాడు? Bloody senseless fellow. ఎప్పుడో ఎక్కడో పూర్వకాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే. ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు.
అయితే ఈ సినిమా కూడా మానేసావా? ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే. ఆ భార్గవ్ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సొస్తుంది.
ఇక్కడేదనిపిస్తే అదే చేయాలి. అందరి ముందు వదిలిపెడతారు.
మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే?
ఏమైంది?
బ్రేకప్.
అదేంటి హ్యాండ్సమ్లో సిక్స్ ప్యాక్లో వీరుడు ధీరుడు అన్నావ్?
బోర్ కొట్టుంటుంది.
ఏ బోర్ కొట్టడానికి వాడేదైనా చేస్తేనేగా.
చి చి చి.
పా.
కనీసం కనీసం ముద్దు పెట్టడానికి కూడా రాదు వాడికి. ఛే, జఫాగాడు. ఒక అమ్మాయి ముద్దు పెట్టుకోమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు, ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు. వీడంటే జాంకాయలాగా ఇక్కడ పెడతాడు. ఛే!
మరి రఘురామ్ గాడు అన్నీ బానే పెడతాడు, సెట్ అయిపోతాడన్నా.
ఆడు జాంకాయ 2.0. వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు.
మురళీగాడు?
మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే. అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా, తిన్నావా, బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిలుస్తూ ఉంటాడు. అండ్ ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నా, ఏ కలర్ వేసుకున్నా, ఏ డ్రెస్ వేసుకున్నా, ఏ కలర్ వేసుకున్నా, అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పించ్ అంటాడు. ఛే, వాడు మాటలు తప్ప చేతలు రావు. అందుకే బ్రేకప్ చెప్పేసా.
చేతలు అంటే?
శ్రీనుగాడు చేద్దాం చేద్దామంటాడే అది.
చిచి. అవును, అలా చేస్తే ఏమవుద్ది?
అది
ఇప్పుడేమైంది?
చెవిలో దూల తీరింది.
అది అంతే.
ఓహో.
సడన్గా లొకేషన్ చేంజ్ ఏంటే? ఇంట్లోనే తాగేవాళ్ళం కదా.
నాకిలా ఓపెన్గా తాగితేనే కిక్కబ్బా.
ఎస్, తొందరగా బీర్ ఓపెన్ చేయటమే. ఇటివ్వు.
ఆయన బియర్కి చియర్స్ చెప్పుకోవడం అంటే దరిద్రంగా. ఇప్పుడు దాకా ఎన్ని తాగా.
జానమన్, ఎవ్రీ మూమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్లా ఉండాలి.
అవునవును, అమ్మాయిలం కదా, ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి.
Hey, good morning.
Good morning.
ఎక్కడికి వెళ్తున్నాం పాప?
గోవా వెళ్తున్నాం పాప.
వాట్? గోవానా?
గోవానా?
ఇంకో 2 అవర్స్లో గోవాలో ఉంటాం.
ఏ, ముందే చెప్పుండొచ్చు కదా.
నేను చెప్పా, ఒకసారి ఫ్లాష్ కట్ వేసుకో. హలో, మ్యాటర్ చెప్పా.
హే ధన్య, వాట్సాప్. హే, నా పెళ్ళి.
అయితే వాట్సాప్లో విషెస్ పంపిస్తా, పడాయి.
ఏ ధన్య, నా పెళ్ళికి రావా ఏంటి?
ఏ పెళ్ళిలో ఏముంది, బొక్కలో ఎంజాయ్మెంట్.
డెస్టినేషన్ వెడ్డింగే గోవాలో ప్లాన్ చేసాం.
గోవానా? ఓసే పిడత మొహల్లారా, మన గోవా వెళ్తున్నాం.
సరే.
హాహా, అలా చెప్పావా?
ఆహాహా, అలా చెప్పావా?
ఎస్,
ముందే చెప్తే కనీసం బట్టలైనా తెచ్చుకునేవాళ్ళం కదా.
మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి?
What the phone? My God, ఇన్ని మెసేజెస్ ఏంటే? ఓ వినండ్రా బాబు, నాకు పిచ్చా.
ఏంటి అంత షాక్ అవుతున్నా?
వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు. చంపేయాలి వాణ్ణి. నీ అబ్బా,
<laughs> హలో
రే దొంగనా కొడుకా, నీ గువ్వలాంటి మొహానికి కుంపటి పెట్టా.
ఏ
నువ్వు నీ కాకిరెట్ట మొహం, పీనుగ పింజారి వెదవా. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా, బ్రోతల్ హౌస్ అనుకుంటున్నావా?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావు? నేను నీ బాస్ని.
బాసా నా బొంగ గింజనా కొడుకా, నువ్వు నీ గేదె మొహం.
Relax, cool, breathe in.
Oh my God Tridha, I have lost it man.
Okay okay, cool, good job baby. ఈ బాధలో బియర్ తాగు చెప్తా. కానీ కానీ ఓకే ఓకే, లైట్ తీసుకో. Breathe in, breathe out.
వాడేనేమో.
భయపడకు, నీ వెనకాల నేనున్నా. ఎత్తు ఇంకో రౌండ్ ఎయ్, నేను చెప్తా.
హలో,
అమ్మా బాగున్నావా? అమ్మా కోమలుందా పక్కన?
వన్ సెకండ్ సార్, ఒక్క నిమిషం సార్. నీ ఫోన్ ఏదే?
స్విచ్ ఆఫ్ అయిందే.
నీకే ఫోన్. మాట్లాడు మాట్లాడు.
హలో,
ఏంటే పిత్త పరుగు మొహందానా? ఏమైనా ఫ్యాషన్ డిజైనర్ వా? నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? సొర కోసినట్టు కోస్తా తెలుసా? ఎద మోకను ఎద వాటం నీతిను ఎద ఫ్యాషన్ అంట ఫ్యాషను.
డైరెక్టర్ గాడే.
ఏం చేసావే అలా తిడుతున్నాడు?
రాత్రి ఫ్రస్ట్రేషన్లో వాడి ఫేస్కి బికినీ బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్లో పోస్ట్ చేసేసా.
గుడ్.
పిచ్చా నీకేమైనా?
అయ్యా బాబోయ్, వాడి పైత్యం నీకు తెలీదు. వాడుక పెద్ద టార్చర్ నమ్మో.
ఓ ఓ
మట్టిగాడు మట్టిగాడు.
ఏ నువ్వు ఆ ఫోన్ పక్కన పెట్టవే బాబు, ఇప్పటికే 99 సార్లు చేస్తాడు డీకే బోస్ గాడు. ఏ నువ్వు కారు ఆపే బాబు.
ఎందుకే?
ఎన్ని బీర్లు తాగినా ఏమో బ్లాడర్ పగిలిపోతుంది ఇక్కడ.
ఏహే, ఏదో ఒక హోటల్ దగ్గర ఆపుతా.
హే చిచి, అలాంటి అలవాట్లు మా ఇంట వెంట లేవు. నువ్వు ఆపు.
ఏహే, అయినా టాయిలెట్ లేకుండా ఎలానే?
ఆపితే ఎలాగో చూపిస్తా.
ఛీ! సిగ్గులేదు?
అబాబాబాబా, దీనికి కూడా సిగ్గు. నువ్వు ఆపే బాబు.
ఛీ, యబ్బ.
ఏ ఇదిగో నువ్వు ఆపుతావా, నిన్ను కార్లో పోసేస్తా చెప్తున్నా.
ఓ ఛీ!
వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది.
ఎవరికి ఫోను?
చెప్తా చెప్తా,
చెప్పొచ్చు కదా.
నీకు కూడా అంత అర్జెంట్ ఉంటే వెళ్ళి రాపో.
ఎందుకు ఆపావే?
సడన్గా ఏమైందే? ఎందుకు ఆపావ్? మేడం తాత
అటు చూడు.
సిద్ధి,
హాయ్.
హాయ్.
ఇదేంటి ఇక్కడ?
Hey.
What the heck are you doing here bro? ఏంటి Sudden
Hi Danny.
Siddhi, ఏయ్,
surprise?
Danny phone చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా.
అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే.
నేను చెప్పలా? సూపర్ మజ్జి. ఏయ్, సిద్ధి కూడా వస్తుంది.
సరే, ఇది కూడా అలాగే చెప్పావా?
ఇది కూడా అలాగే చెప్పావా?
గాయ్స్, ఈ లగేజ్ పైన పెట్టేసేయండి please.
Sure madam.
Thank you.
ఆ సూట్ కేసు ఏంటి అంతుంది? పోయేటప్పుడు దాంట్లో పడుకుని పోతావా ఏంటి?
Danny, tour అంటే అన్నీ పెట్టుకోవాలి కదా. Swim wear, cosmetics, makeup, toiletries, pads.
పదా వెళ్దాం.
Danny Danny Danny, పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం, ఒక సెల్ఫీ అయినా.
దానికంతా అడగాల్సిన అవసరం లేదు పాప. చలో చలో చలో. గోవా గోవా.
గోవా.
అయ్యా
One more, one more.
ఏచి ఆపు. నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు. ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు. ఈ మహాతల్లేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురానివ్వలేదు.
ఇది తెచ్చిందిగా కేజీలు కేజీలు.
మమ్మీ, నా డ్రెస్సెస్.
చంపేస్తా నిన్ను.
డానీ, ఇది నీ చెల్లి ఫోనా నీదా?
నాదే.
నీ చెల్లి టోర్ పిక్స్ ఎక్కువ ఉన్నాయేంటి?
ఇది పెద్ద మిస్ అనుమానం. సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ని సింక్ చేసుకుంటుంది. అవును, నీ పతిదేవుడు బాగా చూసుకుంటున్నాడా నిన్ను?
టైం టు టైం ఇంటికి వస్తున్నాడా?
టైంకి పెడుతున్నాడా?
అదే నీ టైంకి అన్నీ ఇస్తున్నాడా అని.
కనీసం టైంకి బెడ్ మీదైనా.
ఏహే ఆపు. టైము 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 టైము, ఏంటి టైము? ప్రతి దానికి టైంతోనే లింక్ పెడుతూ ఉంటారా?
అదేంటే, నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్నా ప్రాణమిస్తాడు, పెళ్లి చూపుల్లో టైమ్ is precious అన్నాడని పెళ్లి చేసుకున్నావు.
ఇంకా ఆపకపోతే నీకు పగలు కొడతా. హే
Time to sleep.
Shyam, please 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 please.
Time's up.
అబ్బా, ఇంకా ప్యాకప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి?
నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం 2 మినిట్సే, అది అయిపోయింది.
అరే Listen, రేపు క్యాంప్కి వెళ్తున్నారు కదా, జస్ట్ 5 minutes.
I'm done. 5 మినిట్సా? No way. Time అంటే టైమే, టైం టేబుల్ అంటే టైం టేబులే. Time is precious, time is valuable.
ఇక్కడ కూడానా?
ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే. ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పార్టు నా మాట వినదు. అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే, ఏం పర్లేదు.
చాలా పాపం శ్యామ్.
రేపు పొద్దున్నే నేను క్యాంప్కి వెళ్ళాలి, ఫ్లైట్ ఉంది. నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే.
పంక్చువాలిటీ పీక్స్లో ఉంటే మరి ఇంత ఘోరంగానా? అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెధవది.
అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్గా చేద్దాం అనుకుంటున్నా.
మాతోనా?
చీ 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 చీ, మీతో కాదు.
అదే కదా.
ఓకే, గోవా.
Thank you. 3, 4, yo. Hello మేఘ్నా, ఎక్కడున్నావే బాబు? మేము హోటల్కి వచ్చేసాం.
హే, సారీ సారీ సారీ, నేను అర్జెంటుగా వేరే పని నుండి బయటకు వచ్చేసాను. You don't worry, మీకు రూమ్స్ బుక్ చేశాను. మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను.
అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు? కనీసం రూమ్స్ అయినా బుక్ చేసావు, thank you.
Hey, it's nice నా?
Bye. త్రిదా, తగులుకోవాణ్ణి.
Ma'am.
I'm looking for reservation. It's under name of మేఘ్నా.
Okay, just minute.
ఏయ్, ఎక్కడికే?
1 minute.
Komali ఏం మాట్లాడుతుంది?
అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది.
రియలీ?
మరి నాకేం తెలుసు.
వహాं पे?
हाँ हाँ जी.
ఓకే, అచ్చా, thank you.
Welcome.
వస్తుందిగా, దాన్ని అడుగు.
ఏ, ఏం అడుగుతున్నావు?
గోవాలో బీచ్లు పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను.
The హెల్, దీనికి జీ బల్బ్ బాగా ఎక్కువైంది.
Excuse me ma'am, you have reservation but the check in time is 2 PM.
yeah,
Time గురించి మాట్లాడొద్దని చెప్పు.
ఏ
ఏ నువ్వు ఆగవే. అంటే ఏంటిప్పుడు? 2 గంటలు వెయిట్ చేయమంటావా? No way, we need the rooms right now. We have a reservation.
Sorry ma'am.
నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా. 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా?
Sorry ma'am, you'll have to wait.
నీ ఎక్స్ప్రెషన్ మార్చు, మళ్ళీ అదే కొత్త కుత్త. ఇదే మా హైదరాబాద్ అనుకో, నిన్ను నరికి పోగలు పెట్టి చంపేసేదాన్ని.
We can't break the rules ma'am. Sorry for the inconvenience. Try to understand.
Goa కాబట్టి బ్రతికిపోయావురా బట్టే బాసాలి. నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? సిగ్గులేని సచ్చినోడా, బట్టే కోసి చంపే.
Ma'am, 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 please relax, relax, relax. I'm the manager of this hotel. What happen? What happen?
అది
Cool ma'am.
Check in 12 o'clock అంట.
Okay ma'am.
2 గంటలు మేము ఎక్కడ దొబ్బించుకోవాలి?
ఓ తెలుగా మ్యామ్, ఒక్క నిమిషం ma'am, I'll check it, please wait. Do they have reservation?
Yes, sir.
Check immediately.
Sir, I have already told them that the check-in time is 2 p.m.
మళ్ళీ టైం గురించి మాట్లాడుతున్నాడు.
ఏ నువ్వు ఆగవే.
Ma'am please, ma'am please, ఒక్క నిమిషం ఆగండి, నేను చెక్ చేస్తాను. మ్యామ్ I'm really sorry, మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు. మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను.
ఏదో ఒకటి చేయండి, లేకపోతే ఇది heroine ఎలా ఉంది.
Sure ma'am, yeah sure ma'am.
ఆగు.
Jack.
Rose, my dream girl.
Jack.
ఎలబాయ్.
Ma'am 2 minutes ఇక్కడ వెయిట్ చేయండి, బాయ్ వస్తాడు.
Okay thanks.
Jack.
అబ్బా, వీడో crack. Rose, you take rest, I'm here back. Oh no no, వీడు ఏంటి?
Sorry for the inconvenience ma'am, please don't mind. ఎంత టైం అయిందిరా నువ్వు వెళ్ళి?
I hate time and timings.
ముందు వీళ్ళని 116లో డ్రాప్ చేసిరా, చెప్తాను ఈ పని.
ఎవరిని? Hi, I'm Jack, hero of Titanic. I take this luggage miss.
Miss.
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh God, what the James Cameron of Titanic? Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool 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 Jack.
Wow, beautiful.
Wow, నా డిజైన్స్.
Rose.
రే రోజ్ ఏంటిరా రోజ్? మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడేమైంది?
అర్థమైందా వే? రోజ్, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ అమ్మా.
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
నువ్వు ఆగవే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.
ఉఫ్.